హలో అండి అందరికీ. ఈరోజు గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూద్దాం పదండి. దానికోసం ముందుగా నేను పల్లీలు, నువ్వులు, పట్ట, లవంగ, జీడిపప్పు, అలానే కొబ్బరి ఇవన్నిటిని వేయించుకొని మిక్సీ పట్టుకొని చేసుకోవాలి. ముందుగా ఆనియన్స్ కూడా ఒక ఫోర్ తీసుకోండి. అలానే ఒక హాఫ్ కిలో వంకాయలు తీసుకుంటున్నాను. వంకాయల్ని ఇలా నాలుగు పక్షాలుగా కోసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ముందుగా పల్లీలు వేయించుకోవాలి. ఒక్కొక్కటిగా వేసి వేయించుకోవాలండి. అన్నీ ఒకేసారి వేస్తే సరిగా పల్లీలు వేగవు. ముందుగా నేను ఇలా పల్లీలు వేయించుకుంటున్నాను. కొంచెం పల్లీలు వేడెక్కాక పట్ట, లవంగా కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగాయి అన్నప్పుడు కొబ్బరి కూడా వేసి వేయించుకోవాలి. ఇలాగా కొబ్బరి ఇలా సన్న ముక్కలు వేసుకోండి, త్వరగా వేగిపోతుంది. మరీ లావు ముక్కలు అయితే టైం పడుతుంది. ఇవి కొంచెం వేగాయి అన్నప్పుడు ఇంకా మిగిలిన నువ్వులు, జీడిపప్పు కూడా వేసి వేయించుకోవాలి. మరీ బ్రౌన్గా వేగ వేగక్కర్లేదండి, ఒకవేళ లైట్గా వేగితే సరిపోతుంది. మరీ ఎక్కువ వేగినా టేస్ట్ మారిపోతుంది. ఇంకా అయిపోతుంది అన్నప్పుడు ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అలా కొంచెం చల్లారాక మొత్తాన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి మిక్సీ పట్టేస్తే సరిపోతుందండి. ఇంకా దీంట్లోకి నేను కొంచెం పసుపు, అలానే ఒక స్పూన్ కారం కూడా వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. పసుపు కొంచెం వేస్తే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. అలానే కారం కూడా నేను ఇక్కడ వన్ స్పూనే వేస్తున్నాను. చెప్పాను కదా మా కారం ఎక్కువ ఉంటుంది. ఇలా కొంచెం పొడి అయ్యాక ఆనియన్స్ మనం ఫోర్ తీసుకున్నాం కదా, ఆ ఫోర్ ఆనియన్స్ కూడా కట్ చేసి ఇందులోకే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా మొత్తం గ్రైండ్ చేసేసుకోండి. ఇలా పేస్ట్ లాగా అయ్యాక మనం చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకో ఉన్నాను. మనం ఇంకా ఇందాక వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి ఇలా స్టఫ్ చేసేయండి. ఆ మసాలానంతా బయటికి రాకుండా ఫోర్ సైడ్స్ చూసుకొని అన్ని వంకాయలకి అలా స్టఫ్ చేసి పెట్టుకోవాలి.
ఇదండి వంకాయలన్నీ నేను స్టఫ్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద బాండ్లు పెట్టి ఒక three to four spoons oil వేడే వేడయ్యాక ఇందులోకి మనం పోపు దినుసులు వేసుకుంటున్నాము. జీలకర్ర, కొంచెం ఆవాలు, పచ్చెనగపప్పు కొంచెం వేసుకొని అవి కొంచెం చిటపటలాడాక అందులోకి మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న స్టఫ్ చేసి పెట్టిన వంకాయలను కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నామండి. చూడండి, ఇక్కడ నాకు చిటపటలాడాయి. ఇంకా వంకాయలు కూడా యాడ్ చేస్తున్నాను. ముందు మసాలా వేసైనా చేసుకోవచ్చండి, కానీ వంకాయలు అప్పుడు సరిగ్గా ఉడకవు. అందుకోసంగా ముందు నేను వంకాయల్ని ఫ్రై చేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోండి. ఇలా వంకాయలు కలర్ మారాక మిగిలిన మసాలా అంతా కూడా యాడ్ చేసేసుకోండి. అలానే చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసం కూడా తీసుకొని దీంట్లోకి పోసేసుకోవడమే. అడుగంటుతుందండి. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కర్రీ చేసుకోవచ్చు. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికాక ఇలా మన గుత్తి వంకాయ కూర రెడీ.